నమస్తే, welcome to Suman T V. So ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సెలబ్రిటీ హోమియోపతి డాక్టర్ చేతన్ రాజ్ గారు. సార్తో మాట్లాడి హెల్త్ గురించి మరికొన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, నరాలు బాగా లాగేయటం, ఏంటంటే తిమ్మిర్లు పట్టినట్టు ఉండడం, ఇంకేంటంటే పడుకునేటప్పుడు కూడా చాలా ఇబ్బందికరంగా ఉండటం, ఇలా ఉంటూ ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళు ఒక ఎత్తు అయితే వీళ్ళకి షుగర్ కూడా ఉండడం ఇంకొక వే అని చెప్పొచ్చు. ఎందుకనంటే వీళ్ళు ఇంకా దారుణంగా సిమ్టమ్స్ కనిపిస్తూ ఉంటాయి, నిద్ర పట్టదు, సో అన్నిటికీ ద ఊకనే లేచి వాష్రూమ్కి వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. సో ఈ ఈ బలహీనత తోడు ఇది కూడా అంట. సో అయితే ఈ నరాల బలహీనత అనేది షుగర్ పేషెంట్లు ఇంకా ఎక్కువగా ఎందుకు చూస్తామంటారు?
ఒక పేషెంట్ మన దగ్గర వచ్చి, ఇప్పుడు నా క్యాబిన్ ఉంటుంది కదా, క్యాబిన్లో వాకింగ్ చేసుకుంటా పేషెంట్ అంటున్నారు, సార్ నాకు చేతులు లాగుతున్నాయి, కాళ్ళు లాగుతున్నాయి, మెడ నొప్పి ఉంది, తల తిరుగుతుంది, జీర్ణమైతలేదు, మోషన్ ఆగుతలేదు. అంటే ఒక ఫైవ్ స్టెప్స్ తీసుకోవాలి. ఇంత ఫాస్ట్ ఫాస్ట్గా మొత్తం చెప్పేసిండ్రు. అంటే నేను చెప్పిన, ఫస్ట్ మీరు కూర్చోండి సార్, మీ పేరు చెప్పండి, మీ ఏజ్ చెప్పండి, మీరు ఎక్కడ ఉంటారు చెప్పండి, మీ రిపోర్ట్లు ఏమేమి అన్నీ నేను అడుగుతా, మీరు ఎందుకు ఫికర్ చేస్తున్నారు, అంత హడావుడి ఉందా అనేసి. లేదు సార్ మీకు చెప్తున్నాను అనేసి అన్నారు. సో ఇక్కడ పేషెంట్ నేచర్ తెలుస్తుంది మనకు, అన్ని పనులు హరీడ్గా చేస్తారు అనేసి.
ఓకే ఓకే.
సో నేను ఇది ఎందుకు చెప్పినా, ఎందుకంటే హోమియోపతిలో మనం పేషెంట్ ప్రకృతిని బట్టి మందు ఉంటుంది.
మెడిసిన్ ఇస్తాం.
ఇప్పుడు పేషెంట్ నేచరే హరీడ్ నేచర్. ఇప్పుడు మనం ఎటువంటి మెరి మందు ఇవ్వాలంటే ఏ పేషెంట్కి షుగర్ వ్యాధి ఉంటుంది, ఏ పేషెంట్ హరీడ్ ఉంటాడు, ఆ పేషెంట్కి సెట్ అయ్యే మందు మనం ఇస్తాం పేషెంట్కి.
ఓకే.
అయితే కూర్చొని నరాల ప్రాబ్లం ఉంది, కాళ్ళు లాగుతున్నాయి, అరికాల్లో మంటలు ఉన్నాయి, దానిపైన షుగర్ వ్యాధి అనేది కంట్రోల్లో లేదు పేషెంట్కి. షుగర్ వ్యాధి కంట్రోల్లో లేదు. ఆ కంట్రోల్ ఉండకపోవడం వల్ల రెండు ఫింగర్స్ కూడా తీసేసిండ్రు, డయాబెటిక్ ఫుడ్ కూడా అయింది పేషెంట్కి. మళ్ళీ వెరికోస్ వెయిన్స్ ఉంటాయి కదా, ఇంతింత ఉబ్బినాయి, మొత్తం కాళ్ళలో వెయిన్స్ కనిపిస్తున్నాయి, లాగుతున్నాయి, బాగా బాగా కష్టంగా ఉందంట. కూసుంటే లాగుతాయి, లేస్తే మంటలు అవుతాయి, నడుస్తే మంటలు ఇంకా పెరుగుతాయి, కూసుంటే కూసుంటే మంటలు తగ్గుతాయి, కానీ లాగుడు పెరుగుతుంది.
ఏదైనా ఇబ్బంది,
ఎంత బాధాకరంగా ఉంది. మళ్ళీ షుగర్ లెవెల్స్ పేషెంట్కి ఫాస్టింగ్ వచ్చేసి one hundred and twenty, post lunch వచ్చేసి one hundred and forty, near to normal.
అవును.
H B A one C తీపిస్తే సిక్స్ పాయింట్ ఫైవ్ వచ్చింది, గుడ్ కంట్రోల్. కానీ ఇంతకుముందు హెచ్బిఏవన్సి టెన్ వరకు ఉండే. అయితే ఎట్లా నార్మల్ వచ్చిందంటే పేషెంట్కి ట్యాబ్లెట్లకు వెళ్ళి ఇన్సులిన్కి షిఫ్ట్ చేసిన తర్వాత నార్మల్ అయినాయి.
అయినా సరిగా ఫాలోఅప్స్ చేసుకోలేదు, దాంట్లో చాలా పెరిగిపోయింది. ఇలా ఇప్పుడు ఒక్కొక్కసారి రిపోర్ట్స్ ఎట్లున్నాయంటే రెండు రెండేళ్ళు డాక్టర్ని కన్సల్ట్ చేయలేదు, కానీ డ్యామేజ్ అయితే నడుస్తూనే ఉంది కదా బాడీలో. దాంతో నరాలు ఎఫెక్ట్ అయినాయి. ఇప్పుడు షుగర్ వ్యాధి వస్తే నరాలు ఎట్లా ఎఫెక్ట్ అవుతాయి? ఇప్పుడు గ్లూకోజ్ చాలా ఎక్కువ ఉంది బ్లడ్లో. గ్లూకోజ్ ఎక్కువ ఉన్నప్పుడు ఈజీగా ఇన్ఫెక్షన్స్ అవుతాయి. అందుకే కాళ్ళు ఏమో డయాబె డయాబెటిక్ ఫుట్ అయింది, గ్యాంగ్రీన్ ఈజీగా అవుతాయి, నెక్రోసిస్ ఈజీగా అవుతుంది. మళ్ళీ దాని మీద ఏమైందంటే ఇప్పుడు నరాలు ఏవైతే ఉంటాయి కదా, ఆక్సిడేటివ్ స్ట్రెస్ పెరిగిపోతుంది బాడీలో. షుగర్ వ్యాధి ఎక్కువ ఉంటే గ్లూకోజ్ పెరిగిపోతుంది బాడీలో, ఈజీగా మైలిన్ షీట్లు డ్యామేజ్ అవుతాయి. బీ ట్వెల్వ్ రిచ్ ఫుడ్స్ తింటే కూడా బీ ట్వెల్వ్ అబ్జార్బ్ కాదు షుగర్ వ్యాధి ఎక్కువ ఉంటే. అట్లా డయాబెటిక్ న్యూరోపతి డెవలప్ అయింది పేషెంట్కి. అయితే మనం ఏం చేసినామంటే మనం అన్నీ కన్సిడర్ చేస్తాం, పేషెంట్ కూడా హరీడ్ ఉన్నారు, అయితే అది కూడా కన్సిడర్ చేసి డయాబెటిక్కి ఏమేమి మందులు సెట్ అవుతాయో అవన్నీ కన్సిడర్ చేసి మందులు ఇచ్చినాము పేషెంట్కి. అండ్ ఈ పేషెంట్కి ఇన్సులిన్ నుంచి మళ్ళీ ట్యాబ్లెట్లకు మార్పించినాం. ఇది చేయడానికి మనకు ఎయిట్ మంత్స్ పడ్డది. మళ్ళీ ట్యాబ్లెట్లు మెల్లగా మానేసి ఓన్లీ హోమియోపతి మెడిసిన్కి షిఫ్ట్ చేయడానికి మనకు వన్ అండ్ హాఫ్ ఇయర్ పడ్డది. మళ్ళీ దాని వన్ ఇయర్ తర్వాత మనం హోమియోపతి మందులు కూడా ఆపేసినాం. స్టార్టింగ్ నుంచి హోమియోపతి మందులు వాడుతూ అవి వాడతారు, ఆ డోసెస్ తగ్గుతాయి. ఆ డోసెస్ తగ్గి మెల్లగా హోమియోపతి కూడా ఆపేస్తాము. ఆపేసినప్పుడు అసలు షుగర్ వ్యాధి రిపోర్ట్లలో కనిపించదు. అట్లా ఉంటుంది ట్రీట్మెంట్.
ఓకే.
సో అందుకే వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే షుగర్ వ్యాధితోటి నరాలు ఇట్లా ఎఫెక్ట్ అవుతాయి అనేసి మీరు మర్చిపోవద్దు. అండ్ ఇంకోటి ఏం మర్చిపోవద్దు అంటే ఓన్లీ నరాలే కాదు, వేరే బాడీ పార్ట్స్ కూడా ఎఫెక్ట్ అవుతాయి.
ఎఫెక్ట్ అవుతాయి. ఓకే సార్, దీనికి సంబంధించి మన హోమియోపతిలో ఏమన్నా మంచి చిట్కా కానీ?
ఇప్పుడు నరాలు బాగా లాగుతున్నాయి అంటే జింకమ్ మెటాలికమ్, జింకమ్ మెటాలికమ్ మీకు చేతులు లాగుతున్నాయి, కాళ్ళు లాగుతున్నాయి ఎప్పుడైనా ఎక్కువ, ఇది జీరో బై నైన్ పొటెన్సీలో four pills one glass of వాటర్లో కలుపుకోవాలి. ఆ వాటర్ తాగేసేయాలి.
ఓకే.
అట్లా తాగడం వల్ల మీకు జర రిలీఫ్ వస్తుంది. మీకు షుగర్ ఉన్నా లేకున్నా మీకు జర లాగుతున్నాయి అంటే జర రిలీఫ్ ఇస్తాయి, పూర్తిగా తగ్గించదు. పూర్తిగా పర్మనెంట్గా బాడీలో లోపల నుంచి వెళ్ళిపోవాలంటే మీరు మీ ప్రకృతిని బట్టి, మీ కాన్స్టిట్యూషన్ని బట్టి హోమియోపతి మెడిసిన్స్ వాడాలి. సో రివర్స్ అయిపోతుంది.
ఓకే. ఒకవేళ వాడిన తర్వాత సార్ కొంతమందికి ఏంటంటే మళ్ళీ రివర్స్ అయ్యే ఛాన్స్ ఉందంటారు. ఇలా రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంది అని అంటే వాళ్ళు ఎలాంటి మిస్టేక్స్ చేస్తే మళ్ళీ రివర్స్ అయ్యే ఛాన్స్ వస్తుందంటారు?
ఇప్పుడు ఒక వీడియోలో మనం ఆల్కహాల్ గురించి డిస్కస్ చేసినాం. ఇప్పుడు పేషెంట్ ట్రీట్మెంట్ టైంలో మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ లేస్తున్నారు, బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు, మనం ఇచ్చిన మెడిసిన్స్ వేసుకుంటున్నారు, ఫిజికల్ యాక్టివిటీ చేస్తున్నారు, లంచ్ ఏమో లిమిటెడ్గా తింటున్నారు, నైట్ ఏమో లిమిటెడ్గా తింటున్నారు, మంచిగా పడుకుంటున్నారు ఏడు ఎనిమిది గంటలు. అండ్ మనం చెప్పేటివి అన్నీ ఫాలో చేస్తున్నారు అనుకోండి, one year two years three years reverse అయిపోతుంది షుగర్.
కానీ ఇప్పుడు నాకు తగ్గిపోయింది, ఇంకా నేను free bird, daily non veg తినడం, డైలీ హోటల్లో తినడం, బర్గర్లు, పిజ్జాలు, నూడల్లు, ఫాస్ట్ ఫుడ్ అవి ఇవి తినడం, ఎక్సర్సైజ్ చేయకపోవడం, మూడు నాలుగు గంటలే పడుకోవడం, నైట్ మొత్తం కూర్చొని నెట్ఫ్లిక్స్లో సిరీస్ చూడడం, అప్పుడు ఏమవుతుంది? అవి ఇవన్నీ చేసినందుకు షుగర్ వ్యాధి వచ్చింది కదా.
అవును.
మళ్ళా నేను అదే చేస్తా, మళ్ళీ రాకుండా ఉంటుందంటే అట్లా అనుకోవడం తప్పు కదా.
సో వచ్చి డాక్టర్ని బ్లేమ్ చేస్తూ ఉంటారు, మీరు రాదని చెప్పారు మళ్ళీ వచ్చింది అని మాట్లాడుతూ ఉంటారు. ఇటువంటి జాగ్రత్తలు తీసుకొని ఉంటే మళ్ళీ రాకుండా ఉండే అవకాశాలు ఉన్నాయి అంటారు. So thank you so much sir, మంచి ఇన్ఫర్మేషన్ అందించారు. నమస్తే.